హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Santhi with Rk vlogs. చాలా తక్కువ ఆయిల్తో ఎక్కువ గ్రేవీతో మంచి టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర రెసిపీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో నేను చూపిద్దాం అనుకుంటున్నాను అండి. రండి చూసేద్దాం. ముందుగా మనం తీసుకున్న వంకాయల తొడిమల్ని చివర్లో కట్ చేసుకొని, ఒకవేళ దానిపైన ముళ్ళులు ఉంటే వాటిని కూడా తీసేసి సాల్ట్ వాటర్లో కడిగి తర్వాత ఫ్రెష్ వాటర్లో వేసి కడిగేయాలి. ఈ వంకాయల్ని 4 భాగాలుగా కత్తిరించి ఫ్రెష్ వాటర్లో అలా కాసేపు ఉంచేయండి. ఈలోపు మనము కర్రీకి కావాల్సిన గ్రేవీని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె నుంచి అందులో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి అది కొద్దిగా వేడయ్యాక ఒకటి కట్ చేసిన ఆనియన్ ఫ్రై చేయాలి. తర్వాత 6 నుండి 7 ఎండు కొబ్బరి ముక్కలను, 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసి కలుపుకోవాలి. అలాగే దీంట్లోనే 4 జీడిపప్పు పలుకులను, 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేయాలి. నువ్వులు చిటపటలాడాక 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసి వేయించాలి. తరువాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి అన్నిటినీ బాగా కలపాలి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి 4-5 వెల్లుల్లి రెబ్బలను, కొద్దిగా అల్లం ముక్కను, చిన్న నిమ్మకాయ సైజు ఉండేంత చింతపండును, కొద్దిగా దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసి ఇందాక మనము ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాను వేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్టులాగా చేసుకోవాలి. తరువాత దీనిలోనే ఒకటి కట్ చేసిన టొమాటోను వేసి మరోసారి మెత్తగా పట్టి పెట్టుకోవాలి. అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. దీనిని ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది కొంచెం వేడి అయ్యాక కడిగి పెట్టుకున్న వంకాయలను ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా ఉండనివ్వండి. చక్కగా ఫ్రై అవుతాయి. వంకాయల రంగు మారేంత వరకు కొద్దిగా అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయ్యాక వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. మనము మళ్ళీ దీంట్లో ఆయిల్ వేసే అవసరం లేదండి. ఈ ఆయిల్ తోటే మనము కర్రీ చేసేయచ్చు. ఇలా దీంట్లో వంకాయలన్నీ పూర్తిగా తీసేసిన తర్వాత ఇదే ఆయిల్లో 2 కట్ చేసిన పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 బగారా ఆకులను వేసి వేయించాలి. తర్వాత మనము ఫైన్ చేసి పేస్ట్ లాగా చేసుకున్న మసాలాను యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. తరువాత దీంట్లో కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి.
తర్వాత దీంట్లో కొద్దిగా కసూరి మేతిని వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను వేసి కలిపి మూత పెట్టాలి. మనము ఆయిల్ తక్కువగా వాడుతున్నాం కనుక అడుగు అంటకుండా ఉండడానికి, మాడిపోకుండా ఉండడానికి మూత పెట్టిన తర్వాత మూత పైన కొద్దిగా ఇలా వాటర్ని వేసి ఉంచండి. ఆ వాటరు ఆవిరయ్యే కొద్దీ మనకు కర్రీ ఉడుకుతుంది అనేది అర్థమవుతుంది. కింద అడుగంటదు, మాడిపోకుండా ఉంటుందండి. ఈ టిప్పు మీకు నచ్చితే ఫాలో అవ్వండి. తర్వాత వాటర్ మొత్తం ఆ మూతపై ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యిందనుకోండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా తరిగిన కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే అండి. బగారా రైస్లోకి చాలా చాలా బాగా వస్తుందండి టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారా, కర్రీ పైన ఇలా మనకు ఆయిల్ తేలినట్టు అస్సలు అనిపించదు, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. And please support me, do subscribe to our channel. Thank you. See you again. Bye.